మెదక్ జిల్లా కొల్చరు మండలం నాయిని జలాల్పూర్ గ్రామ పంచాయతీ కార్యాలయం ముందు నెల రోజుల నుండి మిషన్ భగీరథ రావడం లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తూ మహిళలు కాలి బిందెలతో నిరసన చేపట్టారు గ్రామ పంచాయతీ వాటర్ ట్యాంకర్ ద్వారా నీళ్లు పోస్తున్నప్పటికీ అవి సరిపోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు మిషన్ భగీరథ నీరు రాక తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని తక్షణమే నీటి సదుపాయం కల్పించాలని గ్రామస్తులు కోరారు తాగడానికి సైతం నీళ్లు రావడం లేదని డబ్బులు వెచ్చించి తాగడానికి నీటిని కొనుగోలు చేస్తున్నామని చెప్పారు నీరు రామచంద్రాని గగ్గోలు పెడుతున్నా ప్రభుత్వ అధికారులు వారి మొర ఆలకించడం లేదని అసహనం వ్యక్తం చేశారు రోజువారీ అవసరాలకు నీరు దొరకక తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని తెలిపారు పిల్లలను పాఠశాలలకు పంపాలంటే నీళ్లు లేక స్నానాలు చేయడం లేదన్నారు సరైన వర్షాల పూర్వక భూగర్భ జలాలు అడగంటి బోరుబావులు ఎండిపోవడంతో గ్రామంలో నీటి ఎద్దడి ఏర్పడింది ప్రజా ప్రతినిధులు జిల్లా కలెక్టర్ స్పందించి గ్రామంలో నీటి ఎద్దడి లేకుండా చూడాలని విజ్ఞప్తి చేశారు ఒక నెల రోజులు అవుతుంది మాకైతే వాటర్ రావట్లేదు పొద్దున్న లేచి పిల్లలను స్కూల్ కు పంపియాలి జాబ్ లా కోతారు డ్యూటీ లో పోతారు అన్నిటి కోతరు పొద్దున్న లేచి స్నానం చేసుకోవడానికి లేవు కనీసం పనులు దోముకోడానికి నీళ్లు లేవు దేనికి నీళ్లు లేవు మేము ఇప్పటి వరకు ఇప్పుడు పొద్దున్న లేచి నుండి ఇప్పుడు పన్నెండు అవుతుంది ఇప్పటి వరకు స్నానాలు లేవు ఏం లేవు ట్యాంకర్ వస్తుంది నాలుగు రోజులకు ఒకసారి ఆ నాలుగు రోజులకు రెండు బ్యారీలు ఒక బ్యారీలు వస్తావు ఎన్ని రోజులు వస్తాయి మాకు బ్యారీలు నీళ్ళు ఎన్ని రోజులు వస్తాయి ఒక ఇంట్లో నలుగురము ఐదుగురము ఉంటాం ఒక బ్యారీలు ఆ బ్యారీలు నీళ్ళు ఏం సరిపోతాయి నీళ్ళు వస్తలేవు ఎన్ని రోజుల నుంచి చెప్తున్నాము వన్ మంత్ నుంచి అసలు నీళ్లే రావట్లేదు నీళ్ళు రాంది ఏం చేస్తాం మేము ఏం పని చేస్తాము ఏడున్న పని ఆడనే ఉంటుంది పట్టివారు మేడం నడుగుతనేమో పని నేను వచ్చే నెల రోజులు అవుతుంది నెల రోజులు పాతున్నా ఆయన అడగలేరు గానీ నన్ను అడుగుతున్నారా నా మేడం చెప్తుంది ఎవ్వరేం పట్టించుకుంటలేరు మేము ఏం చేయలేదు ఊర్లే ఈ ఊర్లో ఈ ఈ గల్లికి మాత్రం నీళ్ళు మాత్రం రావట్లేదు